చిన్న ప్రార్థన చేసుకొని వాక్య పరిశీలనకు వెళ్తామండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలు తండ్రి నాయన. ఎంతవరకు తండ్రి నాయన మీ యొక్క నడిపింపును మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దోషులు అడిగి వేడుకుంటున్నాం ప్రభువ. నాయన ఈ ఉదయ కాలము తండ్రి నాయన నిజమే ప్రభువ, ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరచువాడు నువ్వు మాత్రమే.
ఎంతో ఆశపడి నీ సన్నిధికి నాయన
తెల్లవారుజామున వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మా ఆత్మకు సరిపడా మాటలు మాకు దయచేయండి, మా జీవితానికి తగిన మాటలు మాకు దయచేయండి ప్రభువా. వాక్యదానాన్ని మేము జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సొంత జ్ఞానము కానీ సొంత తెలివితేటలు ప్రదర్శించుకోండి, కేవలం మీ ఆత్మ నడిపింపును మాత్రమే మాకు దయచేయమని మా చిన్న
నామములో అడిగి వేడుకొనుచున్నాము.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఒకసారి దేవుడు ఇచ్చిన యొక్క అద్భుతమైన అవకాశాన్ని బట్టి నిజంగా దేవాది దేవునికి వందనాలండి. నిన్నటి కాల సమయంలో మనం నేర్చుకున్న మాట ఏంటంటే, క్రైస్తవులకి ఉండవలసిన ఒక లక్షణాల్లో ప్రేమ అన్నది ఒక లక్షణం. అలాగే
ఉండకూడని ఒక లక్షణాన్ని గురించి ఈరోజు మనం మాట్లాడుకున్నట్లయితే, క్రైస్తవుల్లో ఉన్న క్రైస్తవులు కాదు కానీ మిగతా
ఒక్కరిలో కూడా మొట్టమొదటిగా మనం ఏదైనా ఒక విషయాన్ని బట్టి మనం ఎప్పుడైనా ఒక లక్షణం అన్నది మన జీవితంలో లేకపోతే కనుక మనం అనేక విషయాల్లో మనం విజయం సాధించవచ్చు. ఆ యొక్క లక్షణం ఏంటంటే భయం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే భయం అన్న విషయం ఎప్పుడైతే మన జీవితంలో లేదనుకోండి, పరిస్థితినైనా మనం అధిగమించగలం, ఎటువంటి పరిస్థితుల్లో అయినా మనం ముందుకు వెళ్ళగలం.
ఎటువంటి
చూడండి, ప్రతి ఒక్కరికి రకరకాల భయాలతో మనం బాధపడుతూనే ఉంటాం. ఒక్కొక్కరికి ఒక భయం, ఒక్కొక్కరికి ఒక భయం. చాలామందికి ఏంటంటే క్రైస్తవులుగా విశ్వాసంలో ఉండి క్రైస్తవులుగా మనం ఈ యొక్క దేవుని సన్నిధికి వచ్చి కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. ఒక్కొక్కరికి పది సంవత్సరాలు గడుస్తాయి, ఒక్కొక్కరికి ఇరవై సంవత్సరాలు గడుస్తాయి. కానీ ఇప్పటికీ కూడా ఈ
జరుగుతుందో లేదో జరుగుతుందో లేదో
మనం ప్రార్థించిన ఆ యొక్క అంశం ఏదైతే ఉందో అది జరుగుతుందో లేదో ఇప్పటికీ మనకి భయమే. అయితే నేను అనుకు ఆపోజిట్ వే వర్డ్ ఏంటంటే విశ్వాసం. హల్లెలూయా, హల్లెలూయా. నీకు నిజంగా విశ్వాసం ఉంటే భయం అయ్యేదండి. నీకు భయం వేస్తుందంటే అర్థం ఏంటంటే విశ్వాసం లేదని. చూడండి, సింపుల్ లాజిక్ అండి. ఎప్పుడైనా మనం ఏదైనా ఒక విషయం ఒక విషయం గురించి మనం ఆలోచిస్తున్నాం, లేదంటే ఒక విషయాన్ని గురించి భయపడుతున్నాం అంటే అర్థం ఏంటంటే నీకు విశ్వాసం లేదు. అయ్యో ఈ యొక్క కార్యం జరుగుతుందా లేదా, ఈ యొక్క కార్యం జరుగుతుందా లేదా అని చెప్పి నువ్వు ఇండైరెక్ట్గా నువ్వు ఇండైరెక్ట్గా ఎవరిని అవమానిస్తున్నావో తెలుసా అండి?
ఎవరిని ఏ యొక్క ఎవరిని మీరు అవమానిస్తున్నారంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీరు అవమానపరిచినట్లు. కొత్తగా దేవుని సన్నిధికి వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే అప్పుడే విశ్వాసం అప్పుడే దేవుని సన్నిధిలో వచ్చిన వాళ్ళు కొద్దిగా అవిశ్వాసంతో ఉన్నారన్నా పర్లేదు. కానీ దేవుని నమ్ముకొని దేవుని విషయాలు మనం ఎరిగి ఆ విషయంలో అనేకమైన అద్భుత కార్యాలు చూసిన తర్వాత కూడా మనం ఆ యొక్క విషయాల్ని మనం నమ్మలేకపోతున్నాం, లేదంటే ఇంకా భయపడుతున్నాం అని చెప్పి అనుకుంటే కనుక దాన్ని అవిశ్వాసం అని అంటారన్నమాట. ఈ అవిశ్వాసం ఉన్నట్లయితే మనం డైరెక్ట్గా మనం దేవుని అవమానపరిచినట్లే. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం మనం చూసినట్లయితే ఇక్కడ ఒక భక్తుడు మనకి కనిపిస్తాడు. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనం తీసుకున్నట్లయితే, వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడు అని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవు ఇమ్మని ఆయనతో అనెను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మొట్టమొదటిగా అక్కడ యేసు ప్రభు వారు మా మాట్లాడుకున్న విషయం ఏంటంటే ధైర్యము తెచ్చుకొనుడి. ఏమంటున్నాడండి యేసు ప్రభు వారు? ధైర్యం తెచ్చుకొనుడి. ఎందుకంటే మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేనే. ఈరోజు ఆ యొక్క పేతురు యొక్క అనుభవంలో మనం తీసుకున్నట్లయితే, నువ్వు నడి సముద్రంలో, నడి కష్టాల్లో, నీ యొక్క ఆర్థిక ఇబ్బందుల్లో, లేదంటే నీకున్న ఆరోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు నువ్వు ఎవరి వైపు చూడాలంటే దేవాది దేవుని వైపు చూడాలండి. హల్లెలూయా, హల్లెలూయా. మనం అనుకుంటున్నాం ఈరోజు ఉదయకాల ప్రాంతం అయిపోయిన తర్వాత మనం బయటికి వెళ్ళి ప్రతి పరిస్థితుల్లో మన యొక్క పనుల్లో కానీ మనకున్న ఈ యొక్క ఉద్యోగాల్లో కానీ మనం ముందుకు వెళ్ళినప్పుడు ఏంటంటే మనకు అనేకమైన సమస్యలు ఎదురవుతాయి. మనకు అటువంటి ఎన్ని అనేకమైన సమస్యలు ఎదురవుతాయి. ఇది అస్సలు మనం సాధించలేము అనుకుంటాం. కానీ ఆ టైంలో మనం ఎవరి వైపు చూడాలంటే నజరేయుడైన యేసు క్రీస్తు వైపు కనుక చూడగలిగితే ఆయన ఏమంటున్నాడో తెలుసండి, భయపడొద్దు. ఎందుకంటే మీరు ఎవరి వైపు చూస్తున్నారండి? మీరు భయపడొద్దు. ఎందుకంటే అసాధ్యమైన కార్యాలు ఒక దగ్గర ఉంటుంది బైబిల్లో ఏంటంటే, నమ్మశక్యము కాని కార్యాలు చేయగలవాడు పరిశుద్ధమైన నజరేయుడైన యేసు క్రీస్తు. చూడండి, నమ్మలేమండి కొన్ని కార్యాలు, అది జరిగిందా, ఇలాంటివి జరుగుతాయా అనుకుంటాం. అలాంటి కార్యాలు చేయగలవాడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు క్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక పరిస్థితిలో మనం విన్నాం, మనం చూసాం, మనం పొందాం ఆ కార్యాలు. కానీ ఇప్పటికీ కూడా కొద్దిగా మనకి ఎక్కడో చిన్న డౌట్, ఇది జరుగుతుందా అసలు, ఇలాంటివి జరుగుతాయని.
మీరు జరుగుతాయా అనే ఒక ఎప్పుడైతే ఆ క్వశ్చన్ మార్క్ వచ్చిందంటే మీరు ఇండైరెక్ట్గా దేవుని అవమానపరుస్తున్నట్లండి. ఎందుకంటే నీకే పూర్తి యొక్క విశ్వాసం లేకపోతే, నీకే పూర్తిగా విశ్వాసం లేకపోతే, నీకే నిజంగా నువ్వు ఇప్పటికీ భయపడుతుంటే నువ్వు ఇంకెలా అండి బయటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి చెప్పగలవు? ఇంకా బయటికి వెళ్ళి ఎవరికి మనం సువార్త ప్రకటించగలం? కాబట్టి ముందు ఆ నమ్మిన విషయాన్ని నువ్వు నమ్మాలి, పొందుకున్న విషయాన్ని నువ్వు నమ్మాలి. ఎస్, ఇది జరుగుతుంది, ఎందుకంటే నేను ప్రకటిస్తున్న దేవుడు, లేదు నేను సేవిస్తున్న దేవుడు, లేదు నేను అడుగుతున్న దేవుడు ఖచ్చితంగా ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఎవరండి మనుషులు ఎవరైనా నీటి మీద నడగలరా? అసలు మనుషులు ఎవరైనా నీటి మీద నడగలరా? ఆ యొక్క వాక్యాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే నిజంగా అది అసాధ్యమైన కార్యం. కానీ ఏమంటాడండి పేతురు, నీవే చెప్పండి, నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. చూడండి, ఆయన ప్రతి విషయాన్ని బట్టి మనల్ని ఎంకరేజ్ చేయగలడు. ఏ విషయమైనా మనకి ఓకే, ఏదైనా పర్లేదు, నేను చేసాను, నేను చేయగలుగుతున్నానంటే నువ్వు కూడా ఖచ్చితంగా చేయగలవు. చూడండి, చాలామంది దైవజనులు ఉన్నారు, వాళ్ళు ప్రార్థించగానే అనేకమైన స్వస్థతలు చూస్తున్నాం, అనేక మందికి స్వస్థతలు ఆ యొక్క కార్యాలు చూస్తున్నాం. ఎక్కడి నుంచి వచ్చిందండి ఆ యొక్క ఆ యొక్క లక్షణం కానీ ఆ యొక్క పరి ఆ యొక్క ఆ యొక్క ఆత్మ నడిపింపు ఎక్కడి నుంచి వచ్చింది? పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వగలిగితేనే ఆయన ఆయనకి ఆ స్వస్థత యొక్క ఆ పరిశుద్ధత వాళ్ళకి వచ్చింది. అంతేగాని వాళ్ళు ప్రార్థన చేయడం వల్ల వాళ్ళు బట్టి అదేం కార్యం కాదు. అయితే ఏంటంటే వారు చేసిన, దేవుడు చేసిన ప్రతి కార్యాన్ని కూడా మనం కూడా చేయాలని ఆయన ఉద్దేశం అండి. చూడండి, ఆ నీళ్ళ మీద నడిచే అవకాశాన్ని పేతురికి ఎప్పుడు ఇచ్చాడు దేవుడు? నమ్మాడు, భయపడలేదు, నమ్మాడు కాబట్టి ఎస్ నేను కూడా నడవగలను, నేను కూడా నా దేవుని వైపు చూస్తూ నడవగలను చెప్పి ఎప్పుడైతే నమ్మాడో దేవుడు ఆ అవకాశాన్ని ఇచ్చాడు. ఈరోజు కూడా ఈ యొక్క తెల్లవారుజామున వస్తున్న మనందరం కూడా, ఈ యొక్క అగాపే బ్లెస్సింగ్ సెంటర్లో వస్తున్న మనం కూడా, నీకు ఏదైనా సమస్య అయి ఉండొచ్చు, లేదంటే ఈ యొక్క ఉదయకాలం నువ్వు అనుకొని రాత్రంతా ఏదో విషయం మీద నువ్వు ఆలోచించి ఉండొచ్చు, లేదంటే ప్రతి ఒక్క కొన్ని సంవత్సరాల నుంచో లేకపోతే కొన్ని నెలల నుంచి నువ్వు ఒక విషయాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, అయ్యో ఈ కార్యం జరుగుతుందా లేదని. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడండి. ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. అయితే నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మి విశ్వాసంతో కనుక ప్రార్థన చేయగలిగితే నువ్వు భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు నేరుగా ఈరోజు నీతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఎస్ నువ్వు భయపడొద్దు, నువ్వు భయపడొద్దు, ఎస్ ఆ నీరు మీద నడుచుకుని రా, నువ్వు నా వైపు చూసుకొని నువ్వు నడుచుకొని రాగలిగితే నీకు ఏ యొక్క ఆటంకము జరగదు, నువ్వు ఖచ్చితంగా నువ్వు నడగలవు అని చెప్పి దేవుడు ఖచ్చితంగా సెలవిస్తున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిన వాళ్ళని గట్టి చెప్దాం హల్లెలూయా. ఈరోజు నీ ప్రతి సమస్యకు జవాబు ఎక్కడ దొరుకుతుందంటే దేవుని సన్నిధిలో మాత్రమే దొరుకుతుందండి. నీకు ఏదైనా పరిస్థితి కావాలంటే, నీకు ఏదైనా ఒక సమస్యను నుంచి విముక్తి పొందాలంటే, నీ యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి చూడండి, చాలామంది, నేను మెడికల్ ఫీల్డ్లో ఉన్నాను, చాలామంది కొన్ని కొన్ని యొక్క రోగాలకు అసలు సా ట్రీట్మెంట్ ఉండదు అసలు.
డాక్టర్లు కూడా అర్థం అవుతుంది ఏమైందో తెలియదు. చాలా రకాల టెస్టులు చేస్తుంటారు. కొన్ని కొన్ని ఒక్కొక్క టెస్టులు చూస్తే కనుక ముప్పై వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు టెస్టులు ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే అది ఏంటని కనుక్కోవడానికే. ఇంకా కనుక్కోవడానికే నువ్వు ఎన్ని డబ్బులు ఖర్చు పెడితే ట్రీట్మెంట్కి ఇంకెంత డబ్బులు అవుతాయి. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా నీకు స్వస్థత కలుగగలదు. నీకు స్వస్థతనిచ్చగలవాడు నజరేయుడైన యేసు క్రీస్తు. అటువంటి యొక్క ప్రాబ్లమ్స్కి దేవుడు స్వస్థత ఇస్తే మనకున్న సమస్యలు ఎంతండి అసలు? మహా అయితే మన సమస్య ఏంటండి? ఈ నెల ఈఎంఐ కట్టాలి, లేదంటే ఈ నెల మనకి ఇంట్లో సరుకులు పో తగ్గిపోయి మన వ్యాపారం సరిగ్గా అవ్వట్లేదు. చాలా చిన్న సమస్యలు మనవి. మహా ఇంకా ఎక్కువ సమస్యలు అంటే ఓ లక్ష రెండు లక్షల అప్పు ఉంటుంది. అసలు ఆ యొక్క సమస్యలకే నువ్వు గట్టిగా ప్రార్థన చేయగలిగితే దేవుడు అసలు ఈ యొక్క సమస్యలు ఆయన విషయంలో పెద్ద విషయం కాదండి ఇవన్నీ కూడా. కాబట్టి మనం ప్రార్థించే అంశాన్ని కానీ మనం ఏదైతే అడుగుతున్నామో ఖచ్చితంగా ఎవరిని అడుగుతున్నామో, ఎటువంటి పరిస్థితులు అడుగుతున్నాం అన్న విషయాన్ని మనం ఎరిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. చాలా చిన్న విషయాలు ఆయన అసలు వినడానికంటే ఈ ఈ విషయం నేను అనుకుంటున్నాను కానీ అది కరెక్టో కాదు తెలియదు. కానీ నువ్వు మోకరించి ఒక లక్ష రూపాయలు అప్పు గురించి నువ్వు గట్టిగా ప్రార్థన చేస్తావు అనుకోండి, ఆయన నవ్వు వస్తుందేమో, ఇది ఎంత ఇచ్చినోడిని లక్ష రూపాయలు ఇవ్వలేనా, ఎందుకు నా బిడ్డ ఎంత ప్రయాస పడుతుంది, ఎంత ఆలోచిస్తుంది దీని గురించి అని. నిజంగా ఆయన నవ్వుకుంటాడేమో, లక్ష రూపాయలు ఇవ్వలేనా నేను ఆయనకి. కాబట్టి మనకున్న ప్రతి సమస్యని అలాగని చెప్పి లక్ష రూపాయలు కదా నువ్వు అడగొద్దని చెప్పట్లేదండి నా ఉద్దేశం. నువ్వు ఏ ప్రతి సమస్య అయినా మొట్టమొదటిగా నువ్వు ఎవరిని ఆశ్రయించాలంటే దేవుణ్ణి ఆశ్రయించగలిగితే నీకున్న ప్రతి సమస్య నుండి విముక్తి పరచగలవాడు నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే. నిజంగా అటువంటి దేవుణ్ణి సేవిస్తున్న మనం అందరం కూడా నిజంగా ఈరోజు నేను మా మా ఏ మాట చెప్తున్నానంటే మీరు ఎవ్వరు కూడా భయపడొద్దు. మనం ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు ప్రతి కార్యాన్ని చేస్తాడు. చూడండి, ఎప్పుడైతే ఆ మాట వినంగానే, ఆ మాటకి ఎప్పుడైతే ధైర్యం తెచ్చుకొని వెంటనే యేసు ప్రభు వైపు చూస్తూ ఏం చేశాడంటే పేతురు ఆ నీటి మీద నడిచాడు. కొంత దూరం నడిచాడు బాగానే. ఈరోజు విశ్వాసులుగా ఉన్న మనం కూడా కొంత దూరం బాగానే నడుస్తున్నాం. మన జీవితంలో చేస్తున్న ప్రతి ఒక్క దేవుడు చేసిన కార్యాలు బట్టి దేవుని వైపు చూస్తూ నడుస్తున్నాం. కానీ కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా నిజమా కాదని ఏం చేస్తున్నామండి, పక్కకు చూడడం మొదలు పెడుతున్నాం. దేవుడి వైపు చూసినంత వరకు కూడా ఎటువంటి సమస్య లేదు. ఎప్పుడైతే నువ్వు పక్కకు చూసావో వెంటనే నీ పరిస్థితి ఏమవుతుందండి, నువ్వు మునిగిపోతున్నావు ఈ లోకంలో. నీరు అంటే అర్థం ఏంటంటే ఈ లోకం. లోకంలోకి ఎప్పుడైతే నువ్వు మునిగిపోతున్నావు వెంటనే దేవుడు కూడా మళ్ళీ చెప్తున్నాడు అక్కడ ఏంటంటే, ఆయన రమ్మనగానే పేతురు దోణి దోణి దిగి యేసునొద్ద వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను. గాలిని చూసి భయపడి మునిగిపోగా ముని మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసెను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, వెంటనే ఏం చేశాడంటే ఎవరి వైపు చూస్తున్నాడంటే ఈ చుట్టూ యొక్క ఉన్న లోకం వైపు చూస్తాడు. ఇంత కార్యం అసాధ్యం కదా, ఇది ఇది జరగదే, నా జీవితంలో ఎటువంటి కార్యాలు జరగవు. నిజమే, నేను ప్రార్థన చేశాను దేవుడి విషయంలో, నాకు కొన్ని కార్యాలు చూశాను కరెక్టే, నీళ్ళ మీద సగం దూరం నడిచాను కరెక్టే, కానీ ఇటువంటి కార్యాలు జరగవు, ఇటువంటి కార్యం ఇది ఖచ్చితంగా జరగదని నువ్వు ఎప్పుడైతే అవిశ్వాసంతో ఉన్నావో ఖచ్చితంగా నువ్వు మునిగిపోతావండి లోకంలోకి. కాబట్టి ఈరోజు దేవుడు మనకి ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఈ యొక్క ఉదయకాలం దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ జీవితంలో ఏ పరిస్థితి బట్టైనా నువ్వు భయపడొద్దు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే దేవుడు ఖచ్చితంగా కార్యము చేయగల సమర్థుడు. అటువంటి సమర్థుడైన దేవుణ్ణి మనం ఆశ్రయిస్తున్నామండి. కాబట్టి నీకున్న ప్రతి సమస్యను ఆయన దగ్గర నువ్వు ఖచ్చితంగా అడగగలిగి నువ్వు విశ్వాస సహితమైన ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మోకరిద్దాం, ప్రార్థన చేద్దామండి. ప్రతి ఒక్కరు ఒక రెండు నిమిషాలు ప్రార్థన చేద్దాం. యేసయ్య పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు తండ్రి. నిజంగా ఈరోజు ఉదయకాలం నాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. నేను నేను ఎదుర్కొంటున్న సమస్యను బట్టి తండ్రి, అయ్యో నేను ఏ విధంగా ఈ యొక్క కార్యాన్ని నేను చేయగలను, లేదంటే నా జీవితంలో ఈ కార్యం ఎలా జరుగుతుందని నువ్వు ఊహిస్తున్నావేమో, నువ్వు అనుకుంటున్నావేమో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడమ్మా. దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఎస్, నీ యొక్క ప్రతి కార్యాన్ని సఫలపరచువాడు నేనే అని చెప్పి ఆయన భయపడొద్దు అని చెప్పి ధైర్యపరుస్తున్న దేవుణ్ణి బట్టి నీకు స్తోత్రాలు. యేసయ్యా, నువ్వు గొప్పవాడు ప్రభువా, మాకు ఇచ్చిన యొక్క ధైర్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఈరోజు మేము బయటికి వెళ్తుండగా ఈ యొక్క నాయన గాలిని వైపు చూడకుండా తండ్రి నాయన, కేవలము నీ వైపే, ఈ లోకం వైపు చూడకుండా తండ్రి నాయన, నాకున్న ప్రతి పరిస్థితిని బట్టి తండ్రి నాయన, నేను ఎటువైపు నాయన, ఈ లోకం వైపు తండ్రి నాయన, ఈ చుట్టు ప్రాంత ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో నేను చూడకుండా కేవలము నీ వైపు చూస్తూ నేను ముందుకు వెళ్ళే భాగ్యాన్ని నాకు దయచేయండి. నేను అటువంటి ధైర్యం నాయన, అటువంటి ధైర్యాన్ని నాకు దయచేస్తాను నమ్ముచు ఈ యొక్క చిన్న ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం.